వాక్యం ద్వారా శుద్ధీకరించుకొని, సువార్త కూడా వాక్యం కదా, సువార్త విని ఎప్పుడైతే నీళ్లలో బాప్తిజం తీసుకున్న శరీరం వెళ్ళిపోయి నీళ్ళలో మునగాలి. వీళ్ళిద్దరు సాక్ష్యం చెప్పిన తర్వాత అప్పుడు పరిశుద్ధాత్మ వచ్చి, మనం పరిశుద్ధాత్మ పొందుకుంటే అప్పుడు పరిశుద్ధాత్మ మనలో ఎంటర్ అయ్యి సాక్ష్యం చెప్తాడు, ఇతడు నిశ్చయముగా నీ బిడ్డే ప్రభువా, జెన్యున్, డూప్లికేట్ క్రైస్తవుడు కాదు, డూప్లికేట్ విశ్వాసి కాదు, డ్రామాలు ఆడే కపట నాటక విశ్వాసి కాదు ప్రభు, జెన్యున్, ఒరిజినల్ అని అర్థం. ముగ్గురు ఎప్పుడైతే సాక్ష్యం చెప్తారో మనం నిశ్చయముగా ఆయన సంఘములో ఉన్న వాళ్ళమని, దేవుడు అంగీకరించాడు అని, ఆయన మనకి ప్రభు అని ఆయన ఒప్పుకున్నాడని, మనల్ని బిడ్డలుగా స్వీకరించాడు అని అర్థం. పరిశుద్ధాత్మ రానే రానివ్వట్లేదు. ఇద్దరు ముగ్గురు పరిశుద్ధాత్మ పేరుతో గట్టిగా భాషలు మాట్లాడి అరిచి గంతులేసి బట్టలు కూడా జారిపోయి అంత గంతులేసి అంత అసహ్యమైన పనులు చేయడం వలన ఆ పరిశుద్ధాత్మ ఇలాంటిది అయితే వద్దనుకుంటున్నారు పాపం. అది పరిశుద్ధాత్మ కాదులే, అది పరిశుద్ధాత్మ కాదు. ఆత్మఫలాల్లో ఒకటి ఉంటుంది, ఇంగ్లీష్లో ఏముందో తెలుసా? గలతీ 5:22 కదా, దయాళుత్వం, జెంటిల్నెస్ అని ఇచ్చాడు ఇంగ్లీష్ వర్డ్. జెంటిల్ అంటే ఏంటి? సున్నితత్వం, జెంటిల్, స్మూత్గా డీల్ చేస్తాడు. యాక్చువల్ అభిషేకం అంటేనే, అభిషేకం క్రయో, అభిషేకం అంటే నూనెతో తలంటడం అంటే మర్దన చేయడం అండి. రాటుదేలిపోయిన గట్టిగా ముదిరిపోయిన డ్రై అయిపోయిన స్కిన్కి కొబ్బరి నూనె తీసుకొని కొంచెం అలా మసాజ్ చేస్తే ఆ స్కిన్లో ఆ ఆయిల్ కలిసి స్మూత్ అవుతుంది. అలా కఠిన హృదయానికి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వస్తాడో ఆ హృదయం మాంసమయ హృదయం అవుతుంది. స్వభావాలు, ఆ కరుకు స్వభావాలు, ఆ రఫ్ స్వభావాలు, చిరాకు పడే స్వభావాలు, చీటికి మాటికి గొడవలు పడే స్వభావాలు, తిట్టుకునే స్వభావాలు, కోప్పడే షార్ట్ టెంపర్ స్వభావాలు స్మూత్ అవుతాయి. అభిషేకం అంటే అదంట. మనలో ఉన్న రఫ్ నేచర్ అంతా స్మూత్ చేస్తాడు. అలాంటిది స్మూత్గా డీల్ చేసే పరిశుద్ధాత్మ ఎగిరి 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 బట్టలు చింపుకునేలాగా దెయ్యంలాగా ఎందుకు చేస్తాడు చెప్పండి ఒకసారి? దాని పరిశుద్ధాత్మ ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఇలాంటి వాళ్ళని బట్టే చాలామంది పరిశుద్ధాత్మ పొందుకోవట్లేదు. వద్దులేండి, పెద్దలు కొంతమంది ఎడ్యుకేటెడ్ పీపుల్ వద్దండి, పరిశుద్ధాత్మ అయితే ఇలాంటిది అయితే వద్దులేండి, అంతా అంత అసహ్యంగా అయితే వద్దులేండి. కరెక్టే మరి? నో, నువ్వు ఎక్కడ ఉంటావు అక్కడే. స్పీక్ ఇన్ టంగ్స్, భాషలు మాట్లాడు, ఏడుస్తావు, కన్నీళ్ళు కారుస్తావు, తీర్మానం తీసుకుంటావు. ఆ గంటసేపు ప్రార్థన లేచి వెళ్ళిన తర్వాత జీవితాలు మారిపోయి ఉంటాయి, స్వభావాలు మారిపోయి ఉంటాయి. నేను చెప్తున్నాను కదా, యేసయ్య దగ్గర కన్నీళ్ళు కార్చేవాడు మనుషుల దగ్గర ఎప్పుడు కన్నీళ్ళు కార్చడు. దేవుని దగ్గర ఏడ్చేవాడు మనుషుల దగ్గర ఏడవడు. దేవునికి భయపడేవాడు మనుషులకు భయపడ్డు.